పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
ఈ కోర్టు కూడా నాలుగు వారాలలో నన్ను చర్య తీసుకోమని ఇచ్చింది. నోటీసులు ఇవ్వలేదన్నారు. నోటీసులు నేను డీసీఓ గారి లెటర్ మీదనే నోటీసులు ఇచ్చి ఉన్నాను. ఆ నోటీసుల సంగతి మీకు చెప్తాను. ఒకటి, ఇందులో సభ్యులు, బ్యాంకులో సభ్యులు, బ్యాంకులో అకౌంట్ ఉంది, అకౌంట్లో తప్పు అడ్రస్ ఇస్తే వాళ్ళు బోగస్ సభ్యులా నిజమైన సభ్యులా మీరే చెప్పండి. అన్ని రిటర్న్ వచ్చినాయి. ఒకటి, అందులో ఎవరు లేరు అన్నోళ్ళు మళ్ళీ సమాధానం ఇచ్చారు. లెటర్ తీసుకోలే, సమాధానం ఎట్లా ఇస్తారు? అదే నిన్న మొన్న మాజీ అధ్యక్షుడు మాట్లాడుతూ అన్ని చదివాడు, నాకు లెటర్లు ఇచ్చారు, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. నీకు నీకు నోటీసే రాలేదు, నువ్వు వాటి మీద ఎట్లా స్పందిస్తావు, ఎట్లా మాట్లాడతావు ఒక మాజీ సభలో అని నేను మీ ద్వారా నేను అడుగుతున్నాను. నీకు నోటీసే తీసుకున్నప్పుడు, నీ అడ్రస్సే తప్పైనప్పుడు, నీ నీ నీకు ఇది కాదు, నువ్వు అవినీతి చేసినావు అని కాదు, నీ అడ్రస్ తప్పున్నప్పుడు నేను బ్యాంక్ దగ్గర ఎందుకు తీసేయద్దు, నేను మెంబర్షిప్ ఎందుకు తీసేయద్దు, ఎట్లా నువ్వు మాట్లాడతావు? కోర్టు ఆర్డర్ తప్పు పడుతున్నావు అని. తర్వాత ఇంకొకటి కూడా అలిగేషన్ చేశాడు నా మీద, ఏమని, నీ నీ ఎంసీ ఎంసీలను ఆమోదింపజేసుకోలేదు. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మా మా కమిటీ మీటింగ్ జరిగింది. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. అందులో నేను క్లియర్గా రాశాను, బ్యాంకు నందు సభ్యత్వ జాబితాలో నిబంధనలకు విరుద్ధంగా సభ్యుల చేర్చిన విషయమై సహకార శాఖ అధికారి విచారణ జరిపించిన నివేదికపై సమీక్షించి తదుపరి చర్యలు తీసుకోవటకు అధ్యక్షుల వారికి అనుమతించుటకై అని చెప్పి నేను ఆల్రెడీ ఎంసీలో నాకు నాకు పవర్ ఇచ్చారు. ఈ పవర్ ఇచ్చిన తర్వాత తర్వాత కూడా ఒక ఒకటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున మళ్ళీ దాని మీద సమీక్షించి ఆ నిర్ణయాన్ని ఓకే చేసుకున్నాం. అందరు సభ్యులు పదమూడు మంది సభ్యులు అటెండ్ అయ్యారు. వాళ్ళు నలుగురు ఎవరైతే అన్నారో వాళ్ళు రాలేదు, మీరు వాళ్ళకి చెప్పలేదని వాళ్ళు పదమూడు మంది సభ్యులు అటెండ్ అయ్యి నాకు అధికారం ఇచ్చారు. ఏదైతే బోగస్ సభ్యుల మీద ఉన్నదో చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. కోర్టు కూడా నాకే ఇచ్చింది ఆర్డర్. కాబట్టి నేను మహాజన సభలో వారి మీద వేటేశాను. ఇది తప్పైతే ఎక్కడంటే ఎక్కడ, ఏ మీడియాలో కూర్చున్నామంటే ఎక్కడ కూర్చున్నాం, చర్చ సిద్ధం. నేను తప్పు చేశాను, నువ్వు తప్పు చేసినా కూర్చున్నాం, ఎక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్నాం. ఇవి నోటీసులు. తొమ్మిదవ తారీఖు నాడు నోటీసులు పంపాను నేను. తొమ్మిదవ తారీఖు నాడు ప్రతి ఒక్కరికి నోటీసులు పంపాను. మొత్తం నోటీసులు రిటర్న్ వచ్చినాయి. అడ్రస్ కరెక్ట్ లేదని వాళ్ళు, రిపీట్ చేసిన వాళ్ళు రిపీట్ చేసిన వాళ్ళు సమాధానం చేస్తా.
నో సచ్ అడ్రస్ అని.
సమాధానం చేస్తా సమాధానం ఇచ్చిండ్రు అంటే మీరు అర్థం చేసుకోండి. రిపీట్ చేసి సమాధానం ఇచ్చిండ్రు అంటే నా తప్పుందా? నేను మొత్తం యాక్ట్ ప్రకారం పోతున్నాను, పద్ధతి ప్రకారం పోతున్నాను. నేను ఎక్కడ రాజకీయ కక్ష లేదు నాకు. ఎందుకనంటే గతంలోనే నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నేను వచ్చి వన్ ఇయర్ కాలే, నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి దాన్ని నువ్వు కాపాడుకున్నావు. తర్వాత టీఆర్ఎస్లోకి అక్కడ కూడా అక్కడ కూడా నీ ఉపయోగం అధికారం ఉపయోగించి అధికారం చేయకుండా చేసినావు. అంతేందుకండి, మొన్న నేను సభ రేపు సమానంగా నేను డీసీఓ గారు సమాచారం ఇచ్చిన. ఏమని ఇట్లా సభ ఉన్నది సార్ అంటే నాకేం రాసిందంటే కోరం లేని సమావేశం నిర్వహించరాదని చెప్పి నేను లెటర్ పంపాడు. నేను అడిగింది సమాచారం నిమిత్తం ఇచ్చిన, సరే కోరం లేని నిర్వహించరాదు అది చెప్ప డీసీఓ గారు తప్పు. ఎందుకంటే సభ నిర్వహించుకో, కానీ తీర్మానాలు చేయ, ముఖ్యమైన తీర్మానాలు చేయకని చేయాలి. బ్యాంకు వ్యవస్థ నడవాలంటే కోరం ఉన్నా లేకున్నా రెగ్యులర్గా బ్యాంకు నాకు సంబంధించినవి అప్రూవల్ చేసుకోవాలి. ఆరు నెలలకు ఒకసారి అప్రూవల్ చేసుకోవాలి. నువ్వు సభ నిర్వహించవద్దంటే బ్యాంకును కొట్టువాడు వాటి ఉన్నట్టే డీసీఓ గారు. ఏ ఏ ఏ రాజకీయ ఒత్తిడి ఇచ్చినా మీకు అర్థం చేసుకోవాలి. రాజకీయ ఒత్తిడి నేను మూడున్నరకు లెటర్ ఇచ్చాను, నాలుగున్నరకు నాకు సమాధానం లెటర్ పంపాడు. బ్యాంక్ హాలిడే మా అటెండర్ ఫోన్ చేసి లెటర్ తీసుకోమని చెప్పారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. అంటే ఇప్పుడు ప్రెషర్ లేని అవుతాడా డీసీఓ గారు? ఒకసారి ఆలోచించండి. మనకి అప్లికేషన్ ఇస్తే వారం రోజులు పది రోజులు మనకు గతి ఉండదు. అటు పోతే గంటలో కూడా నాకు పంపాడు. ఎందుకంటే మీ ద్వారా చెప్తున్నాను, ఎందుకంటే జరిగిన విషయాలు ఏంటి అనేది. నాకు రాజకీయ కక్ష లేదు. ఇంతకుముందు నీకున్న అవినీతి ఆరోపణలన్నీ బయట బయట పెట్టిన తప్పితే నాకు ఏం లేదు. ఇంకొకటి, మొత్తం టోటల్గా మన మా బ్యాంకులో పద్దెనిమిది వేల వంద ఓటర్స్ ఉన్నారు. అసలు యాక్ట్ ప్రకారం ఎవరైతే బ్యాంకులో అకౌంట్ హోల్డరో వాళ్ళకే ఇవ్వాలి మెంబర్షిప్. కానీ చట్టవిరుద్ధంగా పద్దెనిమిది వేల మందికి ఇచ్చారు, పద్దెనిమిది వేల మందికి ఇచ్చారు. ఇది ఇది వాస్తవం. తర్వాత రెండు వేల పదిహేడులో ఒకటే ఇంట్లో నూట ఇరవై ఐదు ఓట్లు ఉన్నాయని చెప్పి చెప్పింది. అంటే కోర్టు కేసులో స్టే ఇచ్చి ఎలక్షన్ ఆగింది. ఎలక్షన్ మొన్న మొన్నటి వరకు కూడా మొన్ననే ఒక one year back, one year కూడా కాదు, ఐదు నెలల బ్యాక్ స్టే తొలగిపోయింది. నేను నేను వచ్చిన తర్వాతనే ఎలక్షన్ పెడతా అని చెప్పి నేను ఇక్కడనే మా పత్రికా మిత్రుల ముంగటే చెప్పిన, అందరి ముంగటే ఎలక్షన్ పెడతా. ఈ రోజు నా పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మొన్ననే ఏరింది కాంగ్రెస్ పార్టీలో, తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్, కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి ఎన్నో ఉన్నా నేను డైరెక్టర్ కావాలి, ఇది ఆయన పద్ధతి. సరే వచ్చినావు, వచ్చి పోయి డైరెక్ట్ పోయి ఒక ఒక వ్యక్తితోటి ఎలక్షన్ జరపాలని పిటిషన్ వేసిండు. దానికి నేను సమాధానం ఇచ్చిన. ఆల్రెడీ డిసిఓ గారికి ఎలక్షన్ ఓటర్ లిస్ట్ సబ్మిట్ చేసిన అని అది అక్కడ ఆగిపోయింది. మళ్ళీ ఈ కమిటీని రద్దు చేయాలని చెప్పి మళ్ళీ పిటిషన్ వేసిండు. నువ్వు ఒక పార్టీని వండుకుంటూ వేరే వాళ్ళకి ఎట్లిస్తుంది? తమ్ముడు నువ్వే నువ్వేయి కొట్లాడుకుందాం, ఫైట్ టు ఫైట్ కొట్లాడుకుందాం. కానీ నువ్వు ఎవరితో వేయించి పార్టీని బదులు చేస్తున్నావు. మంత్రి గారి జోక్యం ఉందన్నావు, మంత్రి గారి జోక్యం ఏ మాత్రం లేదు. మంత్రి గారిది కాదు, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. ఇందులో ఎవరు కూడా ఇన్వాల్వ్ కాలే.
ఎవరు ఇన్వాల్వ్ కాలే. నేనే దీని అంతా ఒక సబ్సిడీ ఇచ్చిన దాన్ని బట్టి ఎంక్వైరీ చేస్తే అంత బయట పడ్డది. పద్దెనిమిది సార్ పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయి కదా. ఇప్పుడున్న ఓట్లు ఎంతంటే యాక్చువల్గా మూడు వేల ఒక వంద అకౌంట్ హోల్డర్స్ ఉన్న వాళ్ళు మూడు వేల ఒక వంద మంది మాత్రమే. అంటే ఎంతమంది? పదిహేను, దాదాపు పదిహేను పదహారు వేల మంది బోగస్ ఓట్లు. ఇప్పుడు ఆయన ఆయన కోసం స్వార్థం కోసం ఉమ్మడి జిల్లా మొత్తం చేసుకున్నాడు. ఉమ్మడి జిల్లా మొత్తం బయలా మార్చిండు. ఉమ్మడి జిల్లా మొత్తం మార్చిండు అంటే ఒకటి ఆలోచించండి. కాళేశ్వరం కాళేశ్వరం నుంచి వచ్చి ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసిండు, లోన్ కావాలి, పోయి అక్కడ ఎంక్వైరీ చేయాలన్నా కాళేశ్వరం కాళేశ్వరం ఎంక్వైరీ చేసి లోన్ ఇవ్వన్నా, లోన్ కట్టకపోతే ఇక్కడ నుంచి పంపి కాళేశ్వరం రికవరీ చేయాలన్నా. నేను మాట్లాడతాడు, నేను చేయబట్టే గంగాధరం వచ్చిందని తెలియదు. నువ్వు పదేళ్ళు చైర్మన్ చేసినావు, ఎనిమిది ఏళ్ళు మెంబర్ చేసినావు, ఆయన తెలియకపోతే ఎట్లా? ఈ కరీంనగర్ అర్బన్ బ్యాంకును ఢిల్లీలో పెట్టచ్చు, ఢిల్లీ పెట్టచ్చు, బాంబేలో పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అది మనకు అది ఉన్నది. నువ్వు ఏదో జిల్లా చేస్తామని చేసేంత మాత్రాన రాదు. నీ ఓటర్స్ కోసం శనివారం, చిగురుమామిడి ఆ ఏరియాలో ఓటర్స్ కోసం జిల్లా మొత్తం చేసినావు. నీ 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 సొత్తా అర్బన్ బ్యాంక్ నీ సొత్తా ప్రజలది ఇది. ఇప్పుడు నువ్వు ఎలక్షన్ ఎలక్షన్ క్యాన్సిల్ చేయడం వల్ల ఎల్లుండి అనగా ఎలక్షన్ క్యాన్సిల్ అయింది, ఐదు లక్షల రూపాయలు ఎలక్షన్ ఖర్చు అయినాయి. ఈ ఓటర్ దొంగ ఓట్లకు చేయడానికి ఎంక్వైరీ చేయడానికి ఐదు లక్షలు అయినాయి. పది లక్షలు ఇక్కడ ఎందుకు ఎవరు సొత్తు అది? ఇది బ్యాంక్ ఖాతాదారు సొత్తు. నువ్వు ఖర్చు పెట్టినావు, నువ్వు అన్నావు fifty one enquiry, fifty one enquiry ready ఉండు, జైలు కోసం బిడ్డ. ఏమనుకుంటున్నావు? మే నేను ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ నేను ఆలోచించలే, నేను స్టేజ్ మీద ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేయిస్తా ఎంక్వైరీ. ఇంకొకటి దొంగ బంగారం వ్యవహారం, దొంగ బంగారం వ్యవహారం నలుగురు ఉంటే కొన్ని సీఓను సస్పెండ్ చేసినాను, మిగతా వాళ్ళని చేయలే. చేయకపోయేసరికి నేను కోర్టు పోయిండు, కోర్టు నుంచి తెచ్చుకున్నాను. నేను వచ్చిన తర్వాత అప్పీల్ కూడా వేసిన, అప్పీల్ కూడా కొట్టుడు పోయింది. ఆయన ముప్పై రెండు లక్షలు చెల్లించాల్సి వచ్చింది. నిన్ను అంటాడు సుప్రీంకోర్టుకి ఎందుకు పోలేదని. సుప్రీంకోర్టు పోతే యాభై లక్షలు ఖర్చు అవుతుంది. ఎవరి సొమ్ము యాభై లక్షలు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టమంటావు? అది దానికి సమాధానం చెప్పు. ఫీజులు అయితే మీరు అందరూ తెలియదు కాదు, యాభై లక్షలు ఖర్చు అయితే ఎవరు ఖర్చు ఎవరు భరించాలి? బ్యాంకు భరించాలి. అంటే నువ్వు సభ్యులను మొత్తం బ్యాంకు దివాళా చేయడానికి ప్రయత్నం చేస్తావు, తప్పు కాదని ఇది. పైకి వెళ్ళి నా మీద ఆరోపణలు, మంత్రి గారి మీద ఆరోపణ, మంత్రి గారు సపోర్ట్ చేస్తుండు, లేకుంటే ఇది రాజకీయ కుట్ర అని ఎంతవరకు కరెక్ట్ ఇది? మీరు ఆలోచించాలి. మీ ద్వారా ప్రజలకు కూడా అన్ని విషయాలు తెలవాలని. సభ్యులు కాదు, సభ్యులే ఉంటారు, ఓటు హక్కు ఉండదు.
ఓటకు మాత్రం మూడు వేల మంది
మూడు వేల వంద ఎనభై ఐదు మంది సభ్యులు ఉంటే సభ్యులుగా తొలగించడం లేదు, సభ్యులు అట్లే ఉంటారు. మూడు వేల వంద మంది సో ఇక్కడ ఉంటారు.
బి కేటగిరీలో ఉంటారు.
మిగతా వాళ్ళని ఎవరు తొలగిస్తారు?
మరి మిగతా
మిగతా పద్నాలుగు వేల తొమ్మిది వందల మంది సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళని
సో తొలగించలేదు, సభ్యులు ఉంటారు, ఓటు హక్కు ఉండదు.
ఎవరు ఓటు హక్కు.
ఓటు హక్కు ఉండదు, సభ్యులు తొలగించడం లేదు, ఓటు హక్కు ఉండదు,
అంటే బ్యాంకులో ఖాతా ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉంటుంది. అది కూడా అది సిస్టమ్ లేదు, కోఆపరేటివ్ సిస్టంలో లేదు, రిజర్వేషన్ సిస్టమ్ పాటించలేదు. ఇప్పుడు డివిజన్ వైజ్ ఎలక్షన్ జరుగుతుంది.
Division wise plus reservation wise election జరుగుతుంది. ఇది మాత్రం కరెక్ట్. ఎలక్షన్ కూడా నేను నా సెకండ్ టర్మ్ నాది వచ్చినప్పుడే నేను మాటిచ్చి వచ్చిన, సెప్టెంబర్ థర్టీలో ఎలక్షన్ చేస్తాను, ఖచ్చితంగా సెప్టెంబర్ థర్టీలో ఎలక్షన్ చేస్తాను. ఓకేనా?
సార్, ఇప్పుడు వాళ్ళ సభ్యత్వం తొలగించింది కదా, ఆ సభ్యత్వం తొలగించినట్టు కాదు. అధికారులు మీరు ఇప్పుడు కమిటీ ఉన్నప్పుడు కమిటీ రెండోసారి వేసుకున్నా వంద సార్లు వేసుకున్నా కూడా ఆ కోరాన లేకపోయినట్టు ఆ సభ్యత్వం రద్దు చెల్లదు అని చెప్పండి.
నేను అదే చెప్తున్నా కదా, యాక్ట్ ప్రకారం ఎట్లుందంటే మీకు చెప్పాను, సమావేశం ఒకసారి వాయిదా పడ్డ తర్వాత ఒక వారం రోజుల లోపలనే, వారం దాటద్దు. ఈ రోజు ఆదివారం నాడు ఫస్ట్ సమావేశం పెడితే మళ్ళీ ఆదివారం నాడు పదకొండు గంటలకు పదకొండు గంటలకు అదే టైంలో అదే అంశాలు, అది కూడా చెప్తున్నా, ఇతర అంశాలను మాట్లాడాడు. కోర్టు కోర్టుది నిన్నాక మొన్న వచ్చింది, దాని ఇతర అంశాలు మేము చేర్చుకో, నేను కమిటీ చేర్చవచ్చు. ఒక సభ్యుడు అడిగినా ఒక సభ్యుడు వచ్చి ఈ అంశాన్ని చేర్చమంటే ఇతర అంశాలు చేర్చవచ్చు, అది రూల్. ఇతర
కోరం లేకుండా తీర్మానం చేస్తే చెల్లదని టీసీఓ గారు అన్నారు కదా.
డీసీఓ గారు అన్నారు కదా, అదే డీసీఓ గారిని ప్రశ్నిస్తున్నా, మీ మీ ద్వారా ప్రశ్నిస్తున్నా,
మీరే మీరే ఇప్పుడు గవర్నమెంట్ మీరే బలపడుతుంది, మీరే, మళ్ళీ మీరు మీ టీసీఓ మీరు మాకు కూడా ప్రశ్నించేవారు, మీరే క్లాస్ తీసుకుంటే అయిపో మీటింగ్ లో.
నేను మాట్లాడుతానండి.
కోరం లేకుంటే వన్ వీక్ లోపల ఎగ్జాక్ట్ మళ్ళీ వన్ వీక్ లోపల మనం మీటింగ్ కండక్ట్ చేస్తే వితౌట్ కోరం మనం దాన్ని
ఉన్నది ఇక్కడ చూపెట్టాను,
తీర్మానం చేసుకోవచ్చు.
తీర్మానం
చేసుకోవచ్చని తీర్మానం.
చేసుకోవచ్చు.
అదే
అది టెన్ మెంబర్స్ రాని థౌసండ్ వెయ్యి మంది వచ్చినా కూడా తీర్మానం చెల్లుతుంది, యాక్ట్ లో ఉంది.
అదే నేను వెళ్తున్నాను,
అదే అదే.
వెయ్యి మంది కాదు పది మంది ఉన్నా పది మంది ఉన్నా మీటింగే.
పది మంది
నేను ఈరోజు మధ్యాహ్నం వెళ్తున్నాను, డీసీ గారితో మాట్లాడుతున్నాను, క్లారిటీ ఇస్తాను, దాన్ని దాని గురించి చేస్తాను. ఎలక్షన్ మాత్రం ఖచ్చితంగా పోతున్నాను, దానిలో ఎటువంటి డౌట్ లేదు.
అంటే వాళ్ళ వాదన ఏంటంటే సహకార చట్టం ప్రకారం కోరం అన్నది అధికారులు సభ నిర్ణయించినప్పుడు కోరం అన్నది లేకపోయినా కూడా అత్యంత చట్టాలు చెల్లుతాయి.
ఒకటి అధికారులు, ఇది
కమిటీ కమిటీ ఉన్నప్పుడు చెల్లయ్యని చెప్పండి.
అధికారులకు సర్వసభ సమావేశంతో ఎలాంటి సంబంధం లేదు. అయినా అయినా ఇన్ఫార్మ్ చేశాం, లాస్ట్ మీటింగ్ లో ఇన్ఫార్మ్ చేశాం. అదే రోజు స్టేజ్ మీదనే మూడో తారీఖు ఉందన్న, వాళ్ళు రాకపోతే మా తప్పు కాదు, వాళ్ళు అటెండ్ కాకపోతే మా తప్పు కాదు, అది వాళ్ళ తప్పు.
స్ట్రైట్గా చూసి.
స్టేజ్ మీదనే డైరెక్ట్ చెప్పాను, పలానా మూడో తారీఖు రెవెన్యూ గార్డెన్లో మీటింగ్ ఉంటుందని వాళ్ళ సమక్షంలో చెప్పాను. వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళు రాకపోవడం వాళ్ళ తప్పు, నా తప్పు కాదు. ఖచ్చితంగా తర్వాత రెండు మూడు రోజుల నోటిఫికేషన్కి వెళ్తాం. ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇప్పుడే అవుతుంది, రెండు మూడు రోజులలో మళ్ళీ సమాచారం.